టీడీపీ రెబల్ అభ్యర్థిగా సిమెంట్ పోలనగా నేను బరిలో దిగుతున్నాను వచ్చే ఇరవై నాలుగో తారీఖున బుధవారం నామినేషన్ కూడా వేయబోతున్నాను ప్రతి ఒక్కరూ మా సామాజిక వర్గం ఒడ్డర్లు బీసీ వర్గాలు బెస్సీ ఎస్టీ వర్గాలు మైనార్టీలు అట్లే అగ్రవర్ణాలు కూడా ప్రతి ఒక్కరూ మాకు ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో మేము ప్రతి మండలము ప్రతి గ్రామము మేము తిరిగినాము మమ్మల్ని ఆశీర్వించినారు మీరు ఇండిపెండెంట్గా రెబల్గా చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకుంటాము శక్తి సభల్లో పంపిస్తామని ప్రతి ఒక్కరు కూడా మాకు మాట్లాడడం కూడా జరిగింది ఆశీరించినారు ఎందుకంటే అటు సీధర్ రెడ్డి అయినా ఇటు రఘునాథ్ రెడ్డి అయినా వాళ్ళ అవినీతులు వాళ్ళు చేసే దందాలు వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు ప్రతి ఒక్కరికి తెలిసి నియోజకవర్గంలో కొత్త వ్యక్తి కావాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు అలాగే వాళ్ళకున్న అసమర్థంగా ఎందుకంటే ప్రతి బిల్డింగ్ మీద ప్రతి తలం మీద ప్రతి రిజిస్ట్రేషన్ మీద వాళ్ళు చేస్తున్న వాళ్ళ అనుచరులు చేస్తున్న వాళ్ళ దందాలు ఈ యాసికి వస్తున్నారు అందుకే జగన్మోహన్ రెడ్డి అయినా ఇటు తెలుగుదేశం అయినా అభివృద్ధి చేసింది ఏంది లేదు సత్సాయి జిల్లాగా ప్రకటించినారే కానీ పేరుకు నా కనీసం అంటే ఇక్కడ ఉన్న సాయిబాబుకి సంబంధించిన బిల్డింగ్లు వాడుకుంటున్నారు ఎక్కడా ఒక బిల్డింగ్ కూడా కట్టిన పాప లేదు వైసీపీ అయినా ఇప్పుడు మళ్ళా ఏదో చేస్తున్నా అని తెలుగుదేశం వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు మేము మమ్మల్ని నమ్మి ఈ బీసీ బిడ్డగా వడ్డెర బిడ్డగా ప్రతి ఒక్కరు మాకు ఓటు వేసి గెలిపించగలిగితే ఖచ్చితంగా అభివృద్ధి ఏంటనేది నేను చూపిస్తాను ఎట్లా జరుగుతుంది అనేది అభివృద్ధి అనేది నేను చూపిస్తాను మాకు తెలుసుది వీళ్ళు ఉన్న ఒక పార్టీకి ఆ పార్టీ అధినేత ఏది చెబితే ఆ పార్టీ అధినేత ఫండ్ ఏది పంపిస్తే వాళ్ళు అభివృద్ధి చేసే వాళ్ళే కానీ ఈడ స్వతంత్ర అభ్యర్థిగా ఒక గా నేను మాట్లాడుతున్నాను ఒక మనకి ఎవరు ఒక నాయకత్వం లేదు ప్రజలే మనకి దేవుళ్ళు ప్రజలే నాయకత్వము ప్రజల మీద మనం భారం వేసి ముందుకు పోతాం కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ మీడియా దానికి నేను తెలియజేసేది ఒకటే ఇరవై నాలుగో తారీఖు నామినేషన్ వేస్తున్నాము ప్రతి ఒక్కరూ నేను ముందుకు వస్తున్నా మేము ముందుకు వస్తున్నాం ప్రతి ఒక్కరుగా పార్టీలు అతీతంగా ప్రతి ఒక్కరు మాకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం మా దగ్గర చాలా వచ్చినాయండి మేము ఇప్పుడు మీడియా ముందు మేము ఏం చెప్పలేము ఎన్నికలకు ఏదో చెప్తున్నారని చెప్పేసి అనుకుంటారు మేము సమస్య చాలా ఇన్నాం ఏ సమస్య ఎందుకంటే బరువు బడిన వర్గాలకి తావులేదు ప్రతిదీ అనుకూలంగా పోవడం లేదు బీసీలు అయితే మరి దాని సపరేషనే లేదు బీసీ పెరడేషనే లేదు ఎస్సీ వాళ్ళవి మొత్తం వాళ్ళ ఫెడిరేషన్ అంతా వాళ్ళు వారేసుకొని ఇప్పుడున్న ప్రభుత్వము వాళ్ళకి ఏ మాత్రం అభివృద్ధి లేకపోలేదు ఫైనాన్షియల్గా ఏది లేదు ఏ మాత్రం ఇది కాకుండా వాళ్ళు ఇచ్చినవి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు గత మూడు సంవత్సరాలుగా కరోనా వచ్చింది తర్వాత పంటలు పండ పండట్లేదు వాళ్ళకి ప్రజలు పట్టించుకునే వాళ్ళు ఇవ్వారు ఎంతవరకు వరకు ఉన్నా వీళ్ళు భజన కొట్టుకోవడమే వాళ్ళ భజన పెట్టుకోవడమే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతాడు ఈయనేదో అమలు పరుస్తున్నాడు ప్రజలకు అందుతున్నాయా లేదా అనేది కూడా ఎవరు చూడలేదు మీరు ఆలోచన చేయండి ఈ రోజు ఏమి లేని వాళ్ళు వచ్చి వందల కోట్లు సంపాదించుకుంటున్నారంటే దాని అర్థం మీకే తెలియాలి చెప్పకూడదు విత్ డ్రా అయితే ఏముండదు దీంట్లో ఆలోచన ఏం చేయాల్సిన అవసరం లేదు మాకు ఏమంటే వాళ్ళు ఒడ్డార్ని రాష్ట్ర వ్యాప్తంగా మబ్బి పెట్టేదానికి ఒక పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు అదన్నా నిజమా అబద్ధం ఎందుకంటే ఒక మనిషిని మార్చినారు కాబట్టి ఇంకో మనిషిని మారుస్తారా మార్చరా డౌట్ ఉంటుంది కదా అందుకోసం మాట్లాడతాం ఏ వడ్డర్లు రాష్ట్ర వ్యాప్తంగా మూడు ముప్పై లక్షల మంది ఉన్నారు ఏ సీట్ ఇస్తేనే అయిపోతుందా ఒకటే అయిపోతుందా ఈ రోజు మరి ఇంతవరకు వచ్చి కోట్లాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల్లో తిరిగి ఈ రోజు వరకు కూడా మాకు గంట ముందు కూడా లాస్ట్ కి విధి మొన్నటి వరకు కూడా పద్దెనిమిదో తారీఖు పదిహేడో తారీఖు వరకు కూడా మీదే టికెట్ మూడు రోజులు కూడా ఉన్నాయి కొంతమంది అబ్జర్వర్లు కానీ మోసం చేశారు దాదాపు తెలుగుదేశం పార్టీ గుట్టే ఆవిర్భారం నుండి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలో ఒడ్డరకులం రాష్ట్ర వేడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి ఓటు బ్యాంకుగా మేము ఉపయోగపడాం ఎన్నో తూర్లు ఈ ఎన్నో పడదొడుకల్ని ఎదుర్కొని తెలుగుదేశం పార్టీకి అండదండలుగా నిలిచి మా ఓటుతోనే తెలుగుదేశం పార్టీ అధికారం రావడం జరిగింది ఆ రోజు నుండి ఈ రోజు వరకు నలభై సంవత్సరాలు దాటిపోయింది ఈ రోజు తెలుగుదేశం పార్టీకి నలభై సంవత్సరాలుగా ఈ ఒడ్డరి కులం అనేది ఓటు బ్యాంక్ అనే ఉంది మేము ఈ రోజు రెండు సంవత్సరాల స్థానము ఒడ్డర కులానికి ఇస్తామని చెప్పి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు సభ్యుడు టిడి జనార్దన్ గారు ఈ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు అనేక మంది మాకు టికెట్ ఇస్తామని చెప్పి మీరు ముందుకు పోండి డోర్ టు డోర్ తిరగండి ప్రతి ఊరు ప్రతి వార ప్రతి పల్లి ప్రతి గడప తొక్కండి ప్రతి అక్క చెల్లెమ్మను ప్రతి కులసులను కుల మతాలు అతీతంగా అందరినీ కలవమంటే రెండు సంవత్సరాల ముందు నుండి ఈ దళ పోలన్న సిమెంట్ వడ్డే దళవాయి సిమెంట్ పోలన్న ముందర పెట్టుకొని వడ్డే దళవాయి సిమెంట్ పోలన్న సారథ్యం నా సారథ్యంలో మేము అనేక మంది బయలుపెట్టలు ఇవ్వడం జరిగింది పోలన్న గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టి అనేక కార్యక్రమాలలో వేలాది రూపాయలు కాకుండా కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి మేము టిక్కెట్ ఆశించడం జరిగింది టిక్కెట్ ఇస్తామని చెప్పి లోకేష్ బాబు గారు ఉత్త చేతలు పోవద్దండి ప్రతి ఊరికి ప్రతి ఇంటికి ప్రతి గడపకు పోయినప్పుడు ఆడబిడ్డల దగ్గరికి పోయినప్పుడు ఉత్త చేతలు పోవద్దండి ఏదో రూపంలో పోయినండి నలభై ఐదు వేల రూపాయలు చీరలు తీసుకొచ్చి మేము சாரி நல ஐந்து வேல கோடி ஆறு லட்ச ரூபாய் வெட்டி తీసుకొచ్చి నలభై ఐదు వేల కుటుంబాలకు ఇంటి ఇంటికి గడప గడపకున్న ఎక్క చెల్లెలకి అమ్మగారికి అందరికి తీసుకోవడం జరిగింది స్టేట్ మొత్తం రోడ్డ పుట్టపడి నియోజకవర్గం ఒట్టర్లకి ఇస్తున్నారు ఒట్టర్లకు ఖచ్చితంగా ఇస్తున్నారు ఒట్టర్ బిడ్డ పుట్టపడిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎక్కడ వేస్తున్నారని చెప్పి అందరూ చాలా ఆశతో ఎదురు చూశారు ఆ ఆశ నిరాశ అయింది లోకేష్ బాబు గారు వం శంకరీ కొత్త చెరువుకు వచ్చిన రోజు కూడా సిమెంట్ పోలూ శలవు తప్పి సన్మానించడానికి లోకేష్ బాబు గారిని ప్రయత్నం చేస్తే అదే లోకేష్ బాబు అంత పెద్ద లీడరు అన్న నీ నియోజకవర్గానికి నియోజకవర్గానికి గారికి లీడర్ అని చెప్పి ఆ రోజు అతనికి వేస్తున్న శాలను సత్కరిస్తున్న శాలవను అదే లోకేష్ బాబు గారు చేతరాల పోలన్న గారికి తప్పి ఈ నియోజకవర్గం లీడర్ నాయుడు గారు కూడా అత్యం కలిసి అచ్చెన్నాయుడు టిఫన్ తిన్న తర్వాత గంటలో రిలీజ్ చేస్తున్నాము ఆ భాగంగా ఖచ్చితంగా మీ పేరు వస్తా ఉంది వెంకటనారాయణ గారి పోలన్న గారి ఎవరు మీ పేరు వస్తుంది మీరు గంటలో రిలీజ్ చేస్తాడని చెప్పి మాకు చెప్పిపోయినాడు అచ్చెన్నాయుడు ఇంట్లో విజయవాడలో గంట తర్వాత పేరు మారిపోయింది ఈ విధంగా ఈ ఒడ్డ కులానికి అనేక మంది గారికి జిల్లా పార్టీ అధ్యక్షుడు ఇచ్చారు తెలుగుదేశం పార్టీ ధరన పుట్టసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బివి వెంకటరాముడు గారికి టికెట్ అధ్యక్షుడిస్తే పార్టీ అధ్యక్షుడుస్తే మేమందరము సంతోషించాం చాలా గర్వపడాం బీవీ వెంకటరావు ఒడ్డర కులానికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా కీలకమైన పోస్ట్ జిల్లా పార్టీ అధ్యక్షుడైనా ఇచ్చినారని మేము చాలా గర్వించాం చాలా గర్వపడాం దాన్ని కనీసము ఇక్కడ ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల అసెంబ్లీ క్యాండిడేట్లు కానీ పార్లమెంట్ క్యాండిడేట్లు కానీ మేలు లీడర్లో ఉన్న వాళ్ళు కానీ ఒక ఒడ్డర కులస్తుడు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటే జీర్ణ నేర్చుకోలేక వారం కూడా గడవక ముందే కనీసం చంద్రబాబు నాయుడు గారు కార్తీక చంద్రబాబు నాయుడు గారు మీ కులానికి కులానికి బీవీరావుడు గారికి జిల్లా అధ్యక్షుడి ఇచ్చాము వేరందరూ కలిసి పనిచేయండి అని చెప్పి కనీసం ప్రమాణ స్వీకారం కూడా చేయగనే ఆ బీవి వెంకట్రావుడు గారిని కూడా మార్చేయడం జరిగింది ఇప్పుడు మళ్ళా ఇంకొక వ్యక్తికి ఇచ్చారు రాజీనామా కానీ ఆ వ్యక్తిని ఎప్పుడు తీసేస్తారు ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ అధిష్టానం ఎప్పుడు తీసేస్తారు అచ్చెనాయుడు కానీ లోకేష్ బాబు కానీ దాన్ని కూడా ఎలక్షన్ కంటే ముందే మాకు చెప్పాలని తెలియజేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే వ్యక్తి కూడా దాదాపు తెలుగుదేశం పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాలకు అనేక కీలకమైన పదవులు అనుభవించి కీలకమైన పదవులు అంటే పార్టీకి సేవ చేసే కార్యక్రమాలు మీడియో కానీ ఎలక్ట్రికల్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ ఆఫీసులో చేసే కార్యక్రమాలు కానీ ప్రతిదానికి ముందుంది